వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అంబేద్కర్ ఆలోచన విధానం తెలంగాణలో బహుజన రాజ్యం నిర్మాణం, తెలంగాణలో బహుజన రాజ్యం
బహుజన రాజ్యం రావాలి,
బహుజన రాజ్యం రావాలి, బహుజన రాజ్యం
నిర్మిస్తాం, తెలంగాణలో
రాజ్యం నిర్మిస్తాం.
తెస్తాం.
వందల యాభై మూడు బాబాసాహెబ్ అంబేద్కర్కి ఉస్మానియా విశ్వవిద్యాలయం మొదటిసారిగా గౌరవ డాక్టరేట్ ఇచ్చిన చరిత్ర భారతదేశంలోనే. ఆయనకు కొలంబియా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డాక్టరేట్ చదివి ఆయనకు డీలిట్ చదివిన వ్యక్తి ఇక్కడికి వచ్చిన తర్వాత భారతదేశంలో ఆయన ప్రతిభను గుర్తించలేదు. దేశంలో ఏ విశ్వవిద్యాలయం గుర్తించినప్పుడు పంతొమ్మిది వందల యాభై మూడులో ఉస్మానియా విశ్వవిద్యాలయము ఆనాటి రాజు ప్రముఖగా ఉన్న నిజాము సిఫారసుల మేరకు ఆయనకు గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. యాభై మూడు తర్వాత మళ్ళీ ఉస్మానియా మర్చిపోయింది అంబేద్కర్ని. రెండు వేల పదమూడులో నేను మొదటిసారిగా పీజీ న్యాయ కళాశాల ప్రిన్సిపాల్గా ఉండి ఆయన విగ్రహం పెట్టడమే కాకుండా అధికారికంగా లైబ్రరీ కట్టడమే కాకుండా పరిశోధన కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ఫలితంగా, ఆయన పోరాట ఫలితంగా అనేక మంది ఉద్యోగస్తులుగా మేము ఎదిగాం. కాబట్టి మళ్ళీ ఆయన రుణం తీర్చుకోవాలి. ఉస్మానియా విశ్వవిద్యాలయం యాభై మూడులో ఆయన గౌరవ డాక్టరేట్ ఇస్తే తిరిగి మర్చిపోయేది ఉస్మానియా. కాబట్టి మళ్ళీ అరవై ఏళ్ళ తర్వాత ఆయనను మళ్ళీ ఇవాళ గుర్తు చేసుకొని నేను ప్రిన్సిపాల్ అయిన మొదటి సంవత్సరంలోనే ఆ యాభై లక్షల లైబ్రరీ, అలాగే విగ్రహము తొలిసారిగా నూట అప్పటికి వందేళ్ళు కూడా నిండలే అంబేద్కర్ ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏర్పడి రెండు వేల పదిహేడుకు వందేళ్ళు నిండినాయి. సో రెండు వేల పదమూడులో నేను ఇది పట్టడం జరిగింది. అంటే నాలుగు సంవత్సరాల ముందు, అంటే తొంభై ఆరు సంవత్సరాలు ఉస్మానియా విశ్వవిద్యాలయం ఏర్పడి వందేళ్ళలో క్యాంపస్లో కూడా అంబేద్కర్ విగ్రహం పెట్టిన చరిత్ర నాది, క్యాంపస్ లా కాలేజీలో కూడా మొదటిసారిగా. తర్వాత మా ఒత్తిడి మేరకు ఉస్మానియా విశ్వవిద్యాలయం వందేళ్ల చరిత్రలో అధికారికంగా వాళ్ళు పెట్టడం జరిగింది అంబేద్కర్ రీసెర్చ్ సెంటర్, అంబేద్కర్ విగ్రహం. ఇవాళ తిరిగి అదే బాబాసాహెబ్ అంబేద్కర్ మనవడు స్థాపించిన పార్టీలో, ఆర్పిఐ పార్టీలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా పన్నెండేళ్ల సర్వీసు వదులుకొని, లక్షలాది జీతం వదులుకొని ఇవాళ ఉన్నాం. మళ్ళీ ఇదే జనవరి ట్వెల్త్ స్ఫూర్తితో ఎట్లయితే మేము అధికారంలో ఉన్నప్పుడు ఆయన స్ఫూర్తితో ఉస్మానియాలో మొదటిసారిగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి నింపి ఆయన విగ్రహాలు, రీసెర్చ్ సెంటర్, లైబ్రరీ పెట్టాము. అట్లనే తెలంగాణలో సమతా రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ఆయన స్ఫూర్తితో జనవరి ట్వెల్త్ అంబేద్కర్కు గౌరవ డాక్టర్ ఇచ్చిన స్ఫూర్తితో ఈ తెలంగాణలో అంబేద్కర్ సమతా రాజ్యాన్ని, అంటే అందరికీ సమానమైన హక్కులు, అందరికీ సమానమైన అధికారం, అన్ని వర్గాల ప్రజలకు, ఆ కులం ఏదైనా, మతం ఏదైనా, ప్రాంతం భాష ఏదైనా వాళ్ళందరికీ సమానమైన గౌరవం వచ్చే విధంగా రాజ్యాంగం బోధిస్తున్న సమతా రాజ్యాన్ని తెలంగాణలో స్థాపించడమే ధ్యేయంగా ఆయన స్ఫూర్తి తీసుకొని రానున్న రోజుల్లో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణలో అధికారం రావడమే, ఆర్పిఐని అధికారంలో తీసుకురావడమే లక్ష్యంగా మేము పనిచేస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో రానున్న రోజుల్లో బహుజన రాజ్యాన్ని నిర్మిస్తాం. జై భీమ్.
జై భీమ్.